అందరికీ ఉపయోగపడే వంటింటి చిట్కాలు. గ్యాస్ స్టవ్ దగ్గర వంట చేసేటప్పుడు ఎప్పుడూ కూడా బొద్దింకల స్ప్రే వాడకూడదు, ఎందుకంటే పేలుడు సంభవించవచ్చు. పెరుగు పాడవకుండా ఉండాలంటే ఒక కొబ్బరి ముక్కను అందులో వేయండి. వెల్లుల్లి మెత్తగా దంచి కొంచెం నీటిలో కలపండి. బొద్దింకలు ఎక్కువగా తిరిగే చోట దీనిని ఉంచితే బొద్దింకలు ఆ ప్రాంతానికి రావు. మినపపప్పును నానబెట్టిన నీటిలో ఇనుప వస్తువులు వేస్తే మినపపప్పు త్వరగా నానుతుంది. పాలు పొంగకుండా ఉండాలి అంటే పాలు మరిగేటప్పుడు ఆ గిన్నెపై ఒక చెక్క గరిటె లేదా స్పూను పెట్టండి, లేదా గిన్నె అంచుకు నూనె రాయండి. కందిపప్పు త్వరగా పాడవకుండా ఉండాలంటే ఒక ఎండు కొబ్బరి చిప్పను ఆ డబ్బాలో ఉంచండి. బొంబాయి రవ్వ, టీ పొడిలో ఒక చిన్న అయస్కాంతం ఉంచండి. ఇనుప రజను కల్తీ ఉంటే అయస్కాంతంకి అంటుకుంటుంది. వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే ఆ ముక్కలు కడిగే నీటిలో కొంచెం పాలు పోస్తే వంకాయ ముక్కలు నల్లబడవు. ఫ్రిజ్లో ఉంచిన నిమ్మకాయను ఒక 10 నిమిషాలు వేడి నీటిలో ఉంచి కోస్తే రసం బాగా వస్తుంది. చేప ముక్కలకు కొంచెం పసుపు, ఉప్పు కలిపి డీప్ ఫ్రిజ్లో పెడితే నిలువ ఉంటాయి. ముక్కలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. కత్తిపీట పదును తగ్గిపోతే కొంచెం ఉప్పును రెండు వైపులా రాయండి, అప్పుడు పదునెక్కుతుంది. వడియాలు తెల్లగా రావాలంటే వడియాల పిండిలో కొంచెం నిమ్మరసం కలపండి. బంగాళాదుంప త్వరగా వేగాలంటే వేయించడానికి ముందు ఈ ముక్కలను మజ్జిగలో కొద్దిసేపు ఉంచండి. పంచదార డబ్బాలో కొన్ని లవంగాలు వేస్తే డబ్బాకు చీమలు పట్టవు. కూరలో ఉప్పు ఎక్కువైతే ఒక బంగాళాదుంపను ముక్కలుగా కోసి కూరలో వేసి కొంచెం నీరు కూడా వేయాలి. అన్నం ముద్ద అవ్వకుండా ఉండాలంటే అన్నం ఉడికేటప్పుడు ఒక స్పూన్ వంట నూనెను వేస్తే అన్నం పొడి పొడిగా ఉంటుంది. వంట చేసేటప్పుడు చేతులకు మరకలు అయితే బంగాళాదుంప ముక్కలతో రుద్దుకుని కడుక్కోండి. కూరగాయలు వడలిపోయి ఉంటే నిమ్మరసం కలిపిన నీటిలో కొద్దిసేపు ఉంచితే తాజాగా మారతాయి. వంటగదిలో చీమలు రాకుండా ఉండాలి అంటే ఒక దోసకాయ ముక్కలుగా కోసి చీమలు వచ్చే దగ్గర ఉంచండి. కాకరకాయలు పండిపోకుండా ఉండాలంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి నిలవ చేసుకోవాలి. గారెలు, వడలు చేసేటప్పుడు నూనె చిందకుండా ఉండాలంటే ఆ నూనెలో కొంచెం నెయ్యి కలిపితే నూనె చిందకుండా ఉంటుంది. పెనానికి ఉన్న జిడ్డు వదలకుండా ఉన్నప్పుడు వేడి నీళ్లల్లో పెనాన్ని 2 గంటలు ఉంచి ఆ తరువాత నిమ్మ చెక్కతో రుద్దితే జిడ్డు వదులుతుంది. అల్లం మరియు వెల్లుల్లిని కాగితంతో పాటు పొట్లం కట్టి ఫ్రిజ్లో ఉంచితే ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. ఉల్లిపాయలను రెండుగా కోసి నీటిలో కొంచెం సేపు నానబెట్టి కోస్తే కళ్ల వెంట నీరు రాదు. కోడిగుడ్లను ప్రెషర్ కుక్కర్లో ఉడికించండి, పై పెంకు ఊడి వస్తుంది. కూరల్లో కారం ఎక్కువైతే కొంచెం టమాటా రసం అందులో కలపండి. దోసలు పెనానికి అంటకుండా ఉండాలంటే పెద్ద ఉప్పుతో పెనం మీద తుడిచి ఆ తర్వాత నూనె రాసి దోసలు వేయండి. క్యాబేజీ వాసన రాకుండా ఉండాలంటే ఒక్క చిన్న అల్లం ముక్కను ఆ పాత్రలో వేయండి. పప్పు త్వరగా ఉడకాలంటే పప్పు ఉడికేటప్పుడు పాత్రలో నూనె గాని డాల్డా గాని వేస్తే త్వరగా ఉడుకుతుంది. బట్టలపై పడ్డ ఇంకు మరకలు పోవాలంటే మరకలపై టూత్ పేస్ట్ గాని నిమ్మరసం గాని వేసి రుద్దితే ఇంకు మరకలు పోతాయి.